Welcome to APTODAY NEWS. ఈ రోజు శ్రీకాకుళంలో నిర్వహించిన రా కదలి రా టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు సుమారు 20,000 మందితో కలిసి 1500 వాహనాలు, 2500 మోటార్ సైకిళ్లతో బయలుదేరి వెళ్లిన నరసన్నపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తి మరియు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు బయలుదేరారు.
జై తెలుగుదేశం! బగ్గు రమణమూర్తి గారి నాయకత్వం! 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 దయచేసి బళ్ళన్నీ చైతన్య వెనక రావాలి. బళ్ళన్నీ చైతన్య వెనక రావాలి. దయచేసి ముందుకు ఏదైతే వెళ్తున్న వాహనాలన్నీ క్రమశిక్షణ పద్ధతిలో పెట్టుకోవాలి. ఏదైతే ముందుకు నడుస్తుంది పాటలేరా. జై తెలుగుదేశం! కొంచెం ముందుకెళ్ళిపోమ్మా. జై తెలుగుదేశం! కారు ముందుకెళ్ళిపోండి. కారు ముందు వెళ్ళిపోండి. కారు ముందెళ్ళి వెనక్కు ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా వెనక్కు ఉండాలి. ప్రతి ఒక్కరు వెనక్కు ఉండాలి. అదే కారు ముందుండాలి. ప్రతి ఒక్కరు కూడా బళ్ళు వెనక్కు ఉండాలి. తమ్ముడు వెనక్కు ఉండాలి బళ్ళని. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! బగ్గు రమణమూర్తి గారి నాయకత్వం! బగ్గు రమణమూర్తి గారి నాయకత్వం! బగ్గు రమణమూర్తి గారి నాయకత్వం! స్లోగలమ్మా, స్లోగలు, స్లోగలు. దయచేసి బళ్ళన్నీ వెనక్కు ఉండాలి బాబు. తమ్ముడు బళ్ళన్నీ వెనక్కు ఉండాలి. డ్రోన్ కొంచెం కిందకు దింపమ్మా. జై తెలుగుదేశం! కొంచెం వెనక్కు ఉండండి, బళ్ళని వెనక్కు ఉండండి, బళ్ళని వెనక్కు ఉండండి, బళ్ళని వెనక్కు ఉన్నాయి. కొన్ని.